హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మనం అయితే బండి కాడికి పోతాం. ఇక మనోడు అయితే మనకు GAM బండికి అయితే కొత్త డ్రైవర్ అయితే వచ్చిండు. అన్న పేరు అయితే యశ్వంత్, నాగర్ కర్నూలు. ఇప్పుడైతే బండి కాడికి అయితే పోతాను. మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే పోదామా? పా. పట్టుకుని అయితే బండి కాడికి అయితే పోతాను. అదే 8:30 9 అవుతుంది అన్నమాట బండి కాడికి. మన ఇంటికాడ నుంచి 20 కిలోమీటర్లు ఉంటుంది అన్నమాట. దగ్గర పడ్డది ఈడ కూడా ఫీల్డ్. ఇక నెక్స్ట్ ఎక్కడికైనా ఆలోచించాలి. ఇక ఇక్కడికి వచ్చి మనం వారం దాటిందన్నమాట. ఇక బండి కాడికి వెనక కలుద్దాం. సో ఇప్పుడే బండి కాడికి వచ్చినాం. షిఫ్టింగ్ చేయాలంట బండి. ఇక నేను పోయి లారీ తీసుకొస్తా. మనోడు ఈ బండి అంతా సాఫ్ చేస్తాడు. అన్నం తిందాం అనుకున్నాం కానీ ఇక్కడ ఇవాళ ఈడ షిఫ్టింగ్ లేకపోతే అన్నం తిని స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చే వరకు షిఫ్టింగ్ అయిపోతూనే మళ్ళీ ఇప్పుడు బండి అయితే షిఫ్టింగ్ చేయాలి. లారీ తీసుకొద్దాం ఇక పోయి. మన డీసీఎం అయితే ఇక సెల్ఫ్ లేదు అంటే స్టార్ట్ కావాలన్నమాట, సెల్ఫ్ లేవలే. సో ఈ అన్న వాళ్ళ ట్రాక్టర్ అయితే తీసుకొని అయితే GAM బండి అన్నమాట. ఇది కూడా ట్రాక్టర్ TROLLY తీసుకొని అయితే బండి కాడికి పోతానా. ఏం చేద్దాం, పరిస్థితి అప్పుడప్పుడు ఇట్లా ఉంటుంది. ఈ లంజ కూడా డీసీఎం లేమో కానీ ఈ వీటితోనే అవి ఉంటేనో బాధ, లేకుంటే బాధ. లాంగ్ పోదాం అంటే డీసీఎంలో మంచిగా అనిపిస్తుంది.
ఈ నా వారం 10 రోజులే పక్క, వారం రోజులే పక్కకు పెట్టి అసలు వచ్చిన కానీ షిఫ్టింగ్ లేకుంటే అట్లే పక్క పెట్టినాం. మధ్యలో మధ్యలో స్టార్ట్ చేసినా కూడా ఏం పుట్టిందో దానికి, పొద్దుగల ఓడుతోనే స్టార్ట్ చేస్తే కథం తుటుకు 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 అంటుంది. అప్పు ఏ కొంప తెంగింది రాని కథం. ఈ ట్రాక్టర్ ట్రాలీ తీసుకుని అయితే పోతానా ఆడికి పోయి ఫస్ట్ టైం అన్నమాట ట్రాక్టర్ ట్రాలీ ఎక్కిస్తాను మన బండిని. ఇంతవరకు అయితే ఎప్పుడు అట్లాంటి సిచ్యువేషన్ కూడా రాలే, ఎక్కించే సిచ్యువేషన్ బయట వాళ్ళది. ఈ అన్న బండితోనైతే మనం ఫస్ట్ టైం ట్రాక్టర్ ట్రాలీతోనైతే షిఫ్టింగ్ చేస్తాను. ఓకే, ఆడికి బండి కాడికి పోయినాక మాట్లాడదాం, లేట్ అవుతుంది ఇప్పటికే. 50-50 4 వీల్ బ్లేడ్తో, మళ్ళీ బ్లేడ్ మొత్తం బ్లేడ్ సిస్టమ్ ఉన్నట్టున్నది దీనికి, గేర్ ప్రో ఉన్నట్టున్నది. సంపుతే పోతుంది బండి, అట్టికి కూడా కాదు. ఇది ఇట్లాంటి బండ్లు ఉంటే బెస్ట్ తెలుసా. ఎందుకంటే ఇప్పుడు మనకి ఏమైనా ట్రాక్ ఏమైనా చిన్నగా ఏమైనా దిగబడ్డా కూడా ఉరికిపోయి డబ్బా తట్టియాల్సి ఉరికిపోయి కదం గుంజుకొని రావచ్చు. ఈ జేసీబీలకు వేలకు వేలు పెట్టుడు ఏ అంత లంజలోల్లి అంతేనే కదా. ఇలా అయితే మంచి పని చేసిర్రు. దీన్ని మళ్ళా రోడ్ వేటర్ వాడుకోవచ్చు, ట్రాలీ వాడుకోవచ్చు, బ్లేడ్ వర్క్ వాడుకోవచ్చు, ఇష్టం ఉన్నట్టు వాడుకోవచ్చు. అందుకనే ఏదైనా తీసుకుంటే ట్రాక్టర్ అయినా ఏదైనా ట్రాక్టర్ తీసుకుంటే 4-5 రకాల యూజ్ అయ్యేటట్టు తీసుకోవాలి. ఇదంతా మన బండే కోసింది మొన్న మేల్ ఫీమేల్ లాస్ట్ వీడియో చూసింది కదా. మన బండికి అక్కడ ఉన్నది. ఇప్పుడే బండి కాడికి వచ్చినాం. ఎంత కొత్త కొత్తగా మనకేం తెలియదు కదా, అట్లా చూసుకుంటా పని చేయాలి. ఓహో, ఇవి వచ్చే స్టాండ్లు, ఇవి ర్యాంపులు. ఈ మెల్ల కూడా వీకి రానా బండ బండ ఉన్నాయి సిస్టమ్. ఇస్పెట్ ఆడ ఎన్నో పోకలు పెట్టిండు. అలానే మొత్తం పడతలేదు ఇది. వాళ్ళ బండి కాడ చూసినాం కదా ఇవరి దాకా. బస్ పట్టింది. అటు సైడ్ వేద్దాం.
ఇక్కడ సైడ్
ఇస్పెట్ డీజిల్ పోద్దామా? డీజిల్ అయితే పోసుడు అయిపోయింది, ఎక్కియాలి. ఇంకొంచెం ముంగట పెట్టు. బస్. రాళ్ళు రాళ్ళు నువ్వు కూడా. మనకు తెలియదే, మనం ఎక్కించినా ర్యాంప్లలో వారేసినావా దంచుకొని పోయినావా డీసీఎంతో. దీన్ని మెల్లగా ఫస్ట్ టైం ఎక్కించిన తెలుసా సంవత్సరం తర్వాత.
ఏదో గాంధీ అని చెప్పిండు, గాంధీ ఏడు ఉంటుందో ఊళ్ళే. ఇలా టైం అంతా వేస్టే. నడిచిన కాడికే కానీ సపరేట్గా నడిపించుకొని సపరేట్గా బయట పడాలి. ఏమైంది? ఈ ఊళ్ళో ఇప్పుడే స్టార్ట్ అవుతున్నట్టున్నది ఫీల్డ్. ఏడ చూసినా కూడా అంత కర్ర పోయలే, బాగానే ఉన్నది కానీ ఫీల్డ్ ఇంకా టైం పడుతుంది స్టార్ట్ కావడానికి. నాకు తెలిసి వానలు కొడితేనే మళ్ళీ ఏమైనా చైన్ పనులు నడుస్తాయి, లేకుంటే మాత్రం అన్ని గ్యాములే. అది సారీ టైర్ పనులే మొత్తం, వాటి పాలే అవుతుంది.
అట్లా బండి దించినామో లేదో కథం, వాన స్టార్ట్ అయింది. ఇక ఈ అమ్మ శని గుద్దలమాట. రాక రాక పాపం అన్న ట్రాక్టర్ ఇచ్చినందుకు, ఇంత దూరం వచ్చినందుకు నడుతుంది అనుకుంటే 5 ఎకరాలు అట పొద్దుగాడు తీయాల. చత్, ఏం చేద్దాం మనం, ఆగు అంటే ఆగేది కాదు కదా. బండి అయితే గిల్ల గిల్ల నడుస్తుంది. స్టార్ట్ చేసి వచ్చిన ఇప్పుడే దింపాడు తోలిన. ఇక అన్నం తింటానా. ఈ ట్రాక్టర్ టూల్ బాక్స్ ఉంటుంది కదా, దాని కూర్చున్నా. లైట్గా అంత లోపల కూర్చున్నా అనుకున్నా, వాన పడంత పచ్చి పచ్చి అయింది. ట్రాక్టర్ అయితే ఇక్కడ పెట్టిన. ఇవాళ ఈ ట్రాక్టర్ పోయినా తినాలని మనకైతే రాసి పెట్టున్నది. ఈ TROLLY విన్నే తింటానా, లేకుండా మన డీసీఎంలో మంచిగా సీట్లో కూర్చొని తినేటోని. సో తిన్నాం కలుగుతా. ఇక మనం అయితే లేట్ అవుతుంది, ఇప్పటికే టైం ఓవర్ అయిపోయింది అన్నమాట. పాపం ఆయనకు ఆకలి అవుతుంది కావచ్చు. నేను తింటా అంటే లేదు నువ్వే తినరాపో అని చెప్పిండు. ఓకే, 2 గంటలు పోయంగానే మొత్తం ఇక బండి ఆయిల్ సీల్ పోయింది అన్నమాట. ఎక్సెల్ ఆయిల్ సీలు తీసుకొచ్చి రోడ్డు మీద వారేసినాం. ఈ బండ్లు ఎందుకు, ఈ బండ్లు నన్ను తీసి అట్టినే అగ్గిపుల్ల పెట్టి కాలబెట్టే బుద్ధి అవుతుంది. మొన్ననే అంత కూడా ఎన్ని రోజులు అవుతుంది, 200 గంటలు కోసినాం. లోపల ఆయిల్ సీల్ వేసినాం, లోపల బేరింగ్లు వేసినాం, బయట ఆయిల్ సీల్, బయట బేరింగ్. ఇంకేం వేస్తాం ఇక, ఇంకేం చేయాలి దీన్ని? ఈ అవని బండి అవక్కోలేమంటే ఎందుకు ఈ బండ్లు.
చూడు ఎట్లా కారుతుంది ఆయిల్. చెత్ అని ఉచ్చపోసి కాలబెట్టినుండే వీటిని, మట్టికి కూడా కాదు. పా ఇక్కడ రేకుల సెట్ పా, వానత్తుంది పాగా. ఈ రైస్ మిల్లో మాట్లాడినా వాళ్ళ లోపల ఆసామిది అన్నట్టు రైస్ మిల్ ఇది. ఇప్పుడు పోసి ఆసామిదట వాళ్ళ అలానే మాట్లాడిన లోపల తడవకుండా పెడదామని. ఏం తీసుకుంటావు?
ఇక్కడ కూర్చో వాన వస్తుంది కదా.
కూర్చో. షెడ్లకైతే పట్టుకపోతున్నాం బండి, ఎందుకంటే మళ్ళీ ఇవరాగానే యమ సంపుడు చంపింది వాన. మీరు చూస్తున్నారు కదా నీళ్ళు, మళ్ళీ ఇట్లా వాన కొడితే ఆ గేర్ బాక్స్ ఇప్పినాక లేని తలకే నొప్పి అని ఇప్పుడైతే షెడ్లకైతే కొంట పోదాం. ఈడ రైస్ మిల్ ఇది, నాకు తెలిసి గ్యారేజ్ లెక్కనే ఉన్నది, గోదాం లెక్క. బండి అయితే ఆడ పెట్టినాం. ఇప్పుడైతే ఈ ట్రాక్టర్ TROLLY ఆడ పెట్టి మన డీసీఎం ఎట్లైనా తిప్పలవాడి స్టార్ట్ చేసి దానిలో సామాను జాకీలు అవన్నీ పట్టుకొచ్చి ఈ సెట్లకు పట్టుకొచ్చి మనకు, ఎందుకంటే ఇప్పుడు మన సామాను అయితేనే మనది మనకు ఉంటుంది. ఇప్పుడు అన్న సామాను వాళ్ళు లేనిది మనం ముట్టుకుంటే ఎట్లుంటుంది. వాళ్ళ ట్రాక్టర్ వాళ్ళకి ఇచ్చి పోయి ఇక ట్రాక్టర్ అయితే డీసీఎం అయితే పట్టుకొద్దాం. చూడు ఎట్లున్న పరిస్థితి దోస్తులు. పొద్దుగాల ఫీల్డ్ కానీ అత్తి సరే వాన పడ్డదంటే పక్కకు పెట్టు, ఈ బండి ఖరాబ్ అవడు, నేను మళ్ళీ అటు పోవుడు, ఇదంతా కథ ఎట్లున్నది యశ్వంత్? అట్లా ఉంటుంది మరి మోటార్ ఫీల్డ్ అంటే, ఎప్పుడు ఏమైద్దో తెలియదు. చూపెడితే సుక్కలే, మళ్ళా సుక్కలు అంటే నెక్స్ట్ లెవెల్ సుక్కలు చూపెడుతుంది. నడిచేది ఉంటే మళ్ళీ వారం 10 రోజులు ఏర్పడకుండా నడుస్తుంది. ఓకే డీసీఎం కాడ పోయి అట్లా కలుద్దాం ఇక. పొట్టు పొట్టు చంపుతుంది వాన. బండి అయితే ఆడ అసలు తడవకుండా అయితే పొట్టు పొట్టు చంపుతుంది వాన. తడవకుండా అయితే మెల్లగా ఇక్కడ డీసీఎంలో అయితే కూర్చున్నాం. అటు ఇటు తిప్పల వాడైతే డీసీఎం స్టార్ట్ చేసినాం. దీని రోగం ఏంటంటే ఒక్కసారి స్టార్ట్ చేసినామంటే ఇక అసలే, అంటే దీనికి రోజుకి ఒకసారి స్టార్ట్ చేయాలి దీన్ని. కాకుండా మేము 4-5 రోజులు మర్చిపోయినట్టు అయింది. అంటే బండి ఒకడు ఉన్నది, మేము ఒకడు ఉన్నాం అన్నట్టు. ఇప్పుడు మెల్ల స్టార్ట్ చేసినాం, ఇక స్టార్ట్ అవుతుంది. వాన ఏమో సంపుడు చంపుతుంది బండి కాడ. బండి అయితే అక్కడ రైస్ మిల్లో పెట్టినాం, అదైతే నానకుంటుంది, ఎందుకంటే నానితే అంత పచ్చి పచ్చిగా అంత గలీజ్గా ఉంటుందని.
ఇక ఇంత తిందామంటే ఎంత వాన కొడుతుంది. మంచిగానే ఉన్నాయి ఇలా టిఫిన్ గిఫిన్ అన్నీ ఉన్నాయి కానీ కొంచెం అంత తెలిసినాక వాన బండి కాడికి అయితే పోదాం. ఏద్దాం, పరిస్థితికి ఇట్లా ఉంటుంది. ఒకటి అనుకుంటే ఒకటి అయి పాడైపోయింది. ఆడ 8 ఎకరాలకి మంచిగా కోసుకొని సాయంత్రం వద్దాం అనుకుంటే ఆ 2 గంటలకు 2 ఎకరాలకు వస్తున్న ఎక్సెల్ ఆయిల్ సిల్వింది. తలకే పని చేయకుండా అయిపోయింది. ఏం చేద్దాం ఇక, చూద్దాం ఇక. వాళ్ళు వచ్చినాక మెకానిక్లో ఫోన్ చేసిన అత్త అన్నారు సాయంత్రం వరకు. ఈ వాన కొడితే వాళ్ళు ఏమత్తారు తడుచుకుంటా ఉండాలి. అది రేపు అవుతుందో ఎన్నడు అవుతుందో. బండి పాడే చిరాకు లేస్తుంది. ఇప్పుడే వాన అయితే తెలిసింది. బండి కాడికి అయితే డీసీఎం పట్టుకొని పోతానా. 2 జాకీలు, ఓ జాకీ రాడు. జాకీ లేకుండా ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళు అన్నోళ్ళు ఇచ్చిళ్ళు. ఏం కోసరా అయ్యని గోస చల్లగుండా.